Welcome to S N channel. పండుగ వేళ కార్మికుల ఖాతాలోకి వేతనాలు. పాలకవర్గం పదవీ కాలం ఫిబ్రవరి ఒకటిన ముగిసింది. నాటి నుంచి నేటి వరకు నిధుల లేమితో పల్లెలో పాలన పడకేసింది. ఇప్పటికీ ఎనిమిది నెలలవుతున్నా ప్రత్యేక అధికారుల పాలనలో పల్లెలు తడబడుతున్నాయి. జీతాలు అందక కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నారు. కార్మికుల బాధలు దూరం చేస్తూ బతుకమ్మ, దసరా ఉత్సవాల వేళ నిధుల విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వేతనాలతో పాటు కరెంటు బిల్లు, ట్రాక్టర్, బ్యాంకు వాయిదాల చెల్లింపుకు పచ్చజెండా ఊపింది. ఇప్పటికే జిల్లా పంచాయతీ కార్యాలయాల్లో ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. ఒకటి రెండు రోజుల్లో గ్రామ పంచాయతీ ఖాతాల్లో, కార్మికుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి. కార్యదర్శులే ముందుండి సర్పంచ్ పదవీ కాలం పూర్తి పూర్తవడం, సకాలంలో నిధులు విడుదల కాకపోవడం, ప్రత్యేక అధికార పాలన ఏ అభివృద్ధి జరగాలన్నా గ్రామ కార్యదర్శులే ముందుండి నడిపిస్తున్నారు. కార్యదర్శి తమ చేతి నుంచే ముందే డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ఇలా వారికి వచ్చే వేతనాల నుంచి వేలల్లో పంచాయతీల కోసం ఖర్చు చేశారు. ట్రాక్టర్ నిర్వహణ కోసం డీజిల్ కొనుగోలు, గ్రామాల్లో విద్యుత్ బిల్లులు, వీధి దీపాలు, బ్లీచింగ్ కొనుగోలు, నీటి ట్యాంకులు సింగిల్ ఫేజ్ అమర్చడం, అక్కడక్కడ పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుల వేతనాలు ఇవ్వడం వంటి కార్యక్రమాలు కార్యదర్శులే సొంతంగా డబ్బులు చెల్లిస్తూ ముందుండి నడిపిస్తున్నారు. వానాకాలంలో పల్లెలు దోమలు నివారి వృద్ధి చెందకుండా పరిశుభ్రత నిర్వహణ బాధ్యతలు చక్కదిద్దుతూ పల్లె పాలన ఉన్నతాధికార ఆదేశాలతో నెట్టుకొస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వేసుకుంటారు కానీ.